పార్వతీపురంలో డంపింగ్ యార్డు వల్లే పేద మత్స్యకారులు, రైతులు తీవ్రంగా నష్టపోయారని తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి బోనెల విజయచంద్ర ఆవేదన వ్యక్తం చేశారు. రాయగడ రోడ్డు శివారు గల డంపింగ్ యార్డు పక్కనే ఉన్న చెరువులో చేపలు అకస్మాత్తుగా మృతి చెందడంతో ఆ రైతులు ఆవేదన వ్యక్తం చేశారు. విషయాన్ని తెలుసుకున్న విజయచంద్ర టీడీపీ నాయకులతో కలిసి చేపలను పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రజా వినాశకరమైన డంపింగ్ యార్డును తరలించాలని అనేక సార్లు స్థానిక ఎమ్మెల్యేను, మున్సిపల్ కమిషనర్ను స్థానిక ప్రజలు కోరినప్పటికీ పట్టించుకోకుండా వ్యవహరించడం చాలా బాధాకరమైన విషయమన్నారు. ఇప్పుడు ఈ డంపింగ్ యార్డు వల్ల నిరుపేద కుటుంబాలు వీధిన పడ్డాయని అన్నారు. ప్రజలకు ఇబ్బందికరంగా ఉన్న డంపింగ్ యార్డును తరలించిన తర్వాతే ప్రజల మధ్యకు వెళ్తానని స్థానిక ఎమ్మెల్యే ప్రగల్భాలు పలికారని, ఇప్పుడు ఆ డంపింగ్ యార్డు వల్లే పేద రైతులకు, మత్స్యకారులకు తీవ్ర నష్టం వాటిల్లిందని, దీనికి స్థానిక ఎమ్మెల్యే గారు, అధికారులు ఎటువంటి సమాధానం చెబుతారని ప్రశ్నించారు. పరిశుభ్రంగా ఉండాల్సిన పార్వతీపుర పట్టణ పరిసర ప్రాంతాలు అపరిశుభ్రంగా మార్చారని, స్వచ్ఛ భారత్ నిధులు, మున్సిపాలిటీ అభివృద్ధి నిధులు పాలకుల, అధికారులు కుమ్మక్కి దారి మళ్లించారని అన్నారు. వీధుల్లోనూ, వాడల్లోనూ, ఊరు శివారుల్లోనూ ఎక్కడ చూసినా చెత్త కుప్పలుగా దర్శనమిస్తున్నాయని, దీనికి ప్రధాన కారణం పాలకుల నిర్లక్ష్యం, అధికారుల అలసత్వమే కారణమని మండిపడ్డారు.
30 కేజీలు, 40 కేజీలు, 50 కేజీలు వరకు రోజు ఏరుతాం.
అలా పట్టుకోకూడదు. తీసింది అలా తీ, అలా తీ.
పట్టుకు రేట్ చెప్తే వచ్చాయి మళ్ళీ.
అంటే నీటిలో ఉంది, ఒడ్డు మీద పెట్టినట్టు చూపండి.
ప్రతి వారం వస్తుంటాడు చేపల బజార్, తెలుసు అన్నీ.
తిన్నోడు కూడా అవుతుంది. ఇదే అసెంబ్లీ.
పడే. వెనక్కి.
అండి. ఈ మత్స్యకారుల సంఘాలకి ప్రెసిడెంట్ని. దీనివల్ల నెల రోజులు బట్టి చచ్చిపోతున్నాయి. రోజుకి 50-60 కేజీలు చొప్పున ఏరుకుంటున్నాం. మేము ఏరి జల్లేస్తున్నాం డంపింగ్ యార్డ్ కాడ. దీనివల్ల సంవత్సరానికి టన్ను సరుకు నాకు చచ్చిపోతున్నాయి. 1,50,000 రూపాయలు సంవత్సరానికి లాస్ అయిపోతున్నాను. దీనివల్ల 150 కుటుంబాలు బతకాలి. 150 కుటుంబాలకి అన్ని చెరువుల మీద 150 కుటుంబాలు మేము వాటాలు వేసుకున్నాం అన్నమాట. ఒక్కొక్క చెరువు ఒక 25 కుటుంబాలు చొప్పున. దీనివల్ల 25 కుటుంబాలు నష్టపోయాలి. దీన్ని బట్టి దీనికి డంపింగ్ యార్డ్ గురించి అంటే అది 90 సెంట్ల జాగా ఇప్పుడు 6 ఎకరాలు నాకు కప్పేశారు.
6 ఎకరాలు చేశారు.
దానివల్ల నేను నీళ్ళు కలుషితం అయిపోయి కంపు కొట్టేసి మాకు ఇదిగో ఈ నుసులు అయిపోతుంది. ఏటకి దిగిన వాళ్ళు కూడా నుసులు వచ్చి మనిషి వీక్ వచ్చి నరాలు వీక్ జబ్బులు వచ్చేస్తున్నాయి ఒకరికి. చాలాసార్లు చాలామంది హాస్పిటల్కి కూడా పాలైపోతున్నారు. కొంతమంది చచ్చిపోతున్నారు కూడా దీనివల్ల, ఈ నీటి వల్ల. దీనివల్ల చాలా నాశ అయిపోయింది. మీరు ప్రభుత్వం అప్పుడు జోగరావు ప్రభుత్వం అప్పుడు పట్టించుకోలేదు, ఇప్పుడు చిరంజీవి మేసలు ప్రభుత్వం కూడా పట్టించుకోలేదు. ప్రభుత్వాలు మారిపోతున్నాయి కానీ మా బతుకులు ఎలాగే ఉన్నాయి. మా బతుకులు మారలేదు. మా బతుకుల వల్ల చాలా లాస్ అయిపోయి మాకు ఏదో నష్టపరిహారం ఇప్పించాలని ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాం మీడియా ద్వారా.
నష్టపరిహారం ఇప్పించి డంపింగ్ యార్డ్ తీయించాలని విన్నవించుకుంటున్నాం మేము అందరం కలిపి.
మనోడు వెనకాల నుంచి.
ఏ చేపలండి ఇవి వేసినవి?
బొచ్చులండి.
బొచ్చులేనా?
బొచ్చులండి, బొచ్చులు బంగారపులు.
ఇప్పుడు కరెక్ట్గా వచ్చాయి. ఇప్పుడు
వచ్చారు చాలా జగదీష్ మేసలు, చిరంజీవి జోగరావు కూడా వచ్చారు. జోగరావు వచ్చారు డబ్బింగ్ అంటే ఎక్కడో జాగ కొన్నాము, ఎక్కడికి వెళ్ళిపోద్ది ఇచ్చేస్తాం అనేసి కూడా అన్నారు. దీనివల్ల వచ్చేస్తాను, చెరువు కప్పేస్తాను.
డంపింగ్ యార్డ్ అలా ముందుకు వచ్చేస్తుంది, చెరువు కప్పుతున్నారు.
అది చెప్తున్నా. మున్సిపాలిటీ జాగా 90 సెంట్లు ఉంది. ఇప్పుడు 6 ఎకరాలు 7 ఎకరాలు ఉంటుంది. ఎంత జాగ కప్పారో చూడు చెరువు. ఈ చెరువు మొత్తము 30.
ఈరోజు మీడియా మిత్రుల దగ్గరికి రావడం ఒక ఎప్పుడు కూడా మనం సినిమాల్లోని టీవీల్లోనే ప్రకృతి వినాశాలు చూసాం, ఒక వైపరీత్యాలు చూసాం. అయితే మానవ తప్పిదాలు ఎలా ఉంటాయంటే, ఇక్కడ ఈ చెరువు పైన ప్రధానంగా ముగ్గురు, రైతు, అలాగే మత్స్యకారుడు, అలాగే మన రజక సోదరులు జీవనోపాధి పొందుతున్నారు. ఇది ఎలా అయిందంటే కదా, ఇప్పుడే తెలుసుకున్నాను మన పెద్దలు చెప్తున్నప్పుడు, 90 సెంట్ల నుంచి 4-6 ఎకరాల వరకు ఈ డంపింగ్ యార్డ్ విస్తరించడం జరిగింది. ఎప్పుడో జరిగింది ఇది. ఒక 3 నెలలకు ముందు ఇదే ఊర్లో ఇదే డంపింగ్ యార్డ్ దగ్గరకు వచ్చి మేము ఎమ్మెల్యే గారికి రిక్వెస్ట్ చేయడం, కమిషనర్కి రిక్వెస్ట్ చేయడం జరిగింది. అయ్యా, ప్రజలు ఉండే దగ్గర జీవన మన ఉపాధులు జీవనంగా సాగిస్తున్న ప్రజల మధ్యన డంపింగ్ యార్డ్ ఉండకూడదు. ఎందుకంటే మన మధ్యనే, మన ఇళ్ళ మధ్యనే ఉన్నట్లు డంపింగ్ యార్డ్ ఉండకూడదని చాలాసార్లు స్పష్టంగా చెప్పాం ఇక్కడ ఉన్న కమిషనర్కి, అలాగే శాసనసభ్యుల గారికి. ఎవ్వరూ కూడా దీనిపై యాక్షన్ తీసుకోలేదు. మన శాసనసభ్యులు గారు అయితే చాలా ప్రగల్భాలు పలికి డంపింగ్ యార్డ్ తీసి నేను ప్రజల్లోకి వెళ్తానన్నాడు. డంపింగ్ యార్డ్ అయితే అక్కడే ఉంది. రోజు వస్తున్న చెత్తని ఇక్కడే డంప్ చేయడం జరుగుతుంది. ప్రధానంగా డంపింగ్ యార్డ్ కానీ ఒక ల్యాండ్ ఫిల్ కానీ తీసుకునేటప్పుడు చాలా చాలా పారామీటర్లు తీసుకుంటారు. చుట్టుపక్కల వాటర్ బాడీస్ అనేవి ఉండకూడదు. ఇది వాళ్ళు చేసి ఇలా పెట్టేశారు. అది దాన్నేనన్నా ఒకటి అక్కడితో క్లోజ్ చేసి డంపింగ్ యార్డ్ షిఫ్ట్ చేయడము, రెండోది డంపింగ్ యార్డ్లు ప్రతిదీ అవసరమే కానీ దాన్ని ఒక స్పెసిఫిక్ సైంటిఫిక్ పారామీటర్లో చేయాలి. ఒక క్రెంచ్ కొట్టాలి, చాలా వరకు లేయర్స్ చేయాలి, ఆ గ్రౌండ్స్ చేయాలి, తర్వాత మెరీ మెరీ మెంబర్స్ చేయాలి, హెచ్డిఎఫ్సి సీట్స్ చేయాలి, ఆ లీచెట్స్ ఏదైతే వస్తుందో ఆ లీచెట్ కూడా సపరేట్గా కలెక్ట్ చేయాలి. ఇన్ని ప్రాసెస్ ఉంటుంది ఒక డంపింగ్ యార్డ్ కట్టడానికి. అవేవీ లేకుండా అలాగే మున్సిపాలిటీ నుంచి వచ్చిన డబ్బులు ఏం చేశారు, స్వచ్ఛ భారత్ నుంచి వచ్చిన డబ్బులు ఏం చేస్తున్నారు, ఆ ఫండ్స్ ఏం చేస్తున్నారో అర్థం అవ్వట్లేదు. పార్వతీపురం మొత్తం కూడా ఒక చెత్త కుప్పలా తయారు చేశారు. ఏ మూలకి వెళ్ళినా కానీ, ఎటువైపు చూసినా కానీ విపరీతంగా చెత్తే. ఎక్కడ చూసినా, ఏ కార్నర్ చూసినా కానీ కుప్పలు తెప్పలుగా చెత్తే ఉంటుంది. ఊర్లోని చెత్తే, ఊరికి దగ్గరలోని కూడా చెత్త కుప్పని తయారు చేశారు ఇక్కడ పాలకులు, అలాగే నాయకులు కూడా. ఇప్పుడు వీళ్ళ కష్టానికి ఎవరు తీరుస్తారని మేము డైరెక్ట్గా ప్రశ్నిస్తున్నా. అధికారుల, లేకపోతే ప్రతిపక్ష నాయకులు మేమా, లేకపోతే అధికార పక్షంలో ఉన్న మీరా? మనం పార్టీలకు అతీతంగా మాట్లాడదాం. వాళ్ళు 6 నెలలని చెప్పి చేపలు విడుచుకొని ఇప్పుడే ఇప్పుడే ఆ చేపల యొక్క ఫలితాన్ని అనుభవించాలనుకుంటే రోజుకి 20 కేజీల పైన చేపలు చనిపోతున్నాయి. 25 కుటుంబాలు దీని మీద ఆశ పెట్టుకొని ఇదే జీవనోపాధిగా బతుకుతున్న మత్స్యకార సోదరులను ఏమనాలని ఆలోచిస్తున్నాం. అయితే నేను ఒకటే సవాల్ విసురుతున్నాను, ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నాను గవర్నమెంట్తోని, నువ్వు అధికార ప్రతినిధిగా ఒక ఎమ్మెల్యేగా ఉన్నారు కాబట్టి దయించి వాళ్ళకైనా చేయండి. మీరు చేయలేని పక్షాన్ని ఒక మాట చెప్తున్నాను, నేను కూడా ముందుకు వస్తాను, ఇద్దరం కలిసి వాళ్ళకి సాయం చేద్దామని మిమ్మల్ని కూడా అడుగుతున్నాను.